హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. చూసారు కదా, ఈ రోజున పొద్దు పొద్దున్నే పనులు అయితే మొదలు పెట్టేశాము. పొద్దున్నే ఫుల్గా మబ్బట్టేసిందండి. ఇంకా రాత్రి తీసుకొచ్చిన మల్లెపూల కవరు ఇలా రాత్రి కట్టడం మర్చిపోయినాం. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసేసరికి చూసుకోలేదు. తెల్లారి పొద్దున్నే పిల్లలకి కాలేజీకి టైం అయిపోతుంది కదా, మా అమ్మాయి కోసం అయితే ఇలా మాల కట్టేశాను ఫస్ట్ అయితే. ఇంకా కూర గుత్తొంకాయ చేద్దామని స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఇంట్లో రెండు కూరలు, గుత్తొంకాయ ఇంకా బెండకాయ పులుసు కూడా చేశాను. చూడండి, బయట పొద్దున్నే మబ్బట్టిందని చెప్పాను కదా, వాన అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇంకా పంపులు కూడా ఇప్పుడు వచ్చేసినాయి. మంచినీళ్ళు పట్టేస్తుంది మా అమ్మాయి అయితే. చూడండి క్లైమేట్ ఎంత చల్లగా ఉందో. పిల్లలు కాలేజ్కి తడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చిద్దేమో అనిపిస్తూ ఉంది, కానీ వాళ్ళు వెళ్ళేసరికి వాన వచ్చి తగ్గిపోయింది కూడా, ఇబ్బంది లేకుండా అయిపోయింది. ఇంకా మా పనులు అయితే ఇలా స్టార్ట్ చేసాము. నేను ఈరోజు గుత్తొంకాయ వండుతున్నానని చెప్పాను కదా, గుత్తొంకాయ నేను ఎలా వండుతాననేసి నేను ఆల్రెడీ మన వీడియోలో పెట్టున్నాను. కాస్త మన వీడియోస్ ముందుకు వెళ్తే కొన్ని వీడియోస్ ముందు ఉంటుందండి గుత్తొంకాయ ఫ్రై నేను ఎలా చేశానో అది స్టార్టింగ్ నుంచి మేము ఎలా వండుకుంటామనేసి నేను దానిలో పెట్టాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి అన్నట్టు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా వాచ్ చేయండి, నా రిక్వెస్ట్ అనమాట. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇంకా ఇవైతే బాగా వేగిపోతూ ఉన్నాయి, ఒకేసారి సరిపోవు కదా, అందుకని 2-3 సార్లుగా వేసి వేయించాను కాస్త ఉప్పేసి. ఇంకో పక్కన అన్నం కూడా ఉడికిపోతూ ఉందన్నమాట, క్యారేజ్ కట్టాలి కదా మా అమ్మాయికి. చూడండి చక్కగా మసాలా పెట్టేశాను, అన్నం కూడా ఈలోపు అయిపోవచ్చిందనమాట. ఇంక ఈరోజు షాప్కి వెళ్ళాలా వద్దా అనేసి ఆలోచిస్తూ ఉన్నాము. వర్షం తగ్గితే షాప్ ఉంటుంది, లేకపోతే కాస్త లేట్గా తీస్తామన్నమాట. బెండకాయ పులుసు రెడీగా ఉంది పక్కనే. ఒకే కూరతో ఏం తింటారులే అనేసి నేను 2 కూరలు చేస్తాను. ఒక కూర పచ్చడి, లేకపోతే ఫ్రై ఒకటి, పులుసు ఒకటి, ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చూడండి చక్కగా మసాలా పెట్టేశాము. ఆల్రెడీ ముందు మనం వేపుకున్నామండి గుత్తొంకాయలని బాగా నూనెలో. వాటి మధ్యలో చిలికలుగా కోసాం కదా, వాటి మధ్యలో మనం తయారు చేసుకున్న మసాలా కూడా పెట్టేశాము. కాస్త బెల్లం వేసిన బెండకాయ పులుసు అండి ఇది. ఇది మాత్రం కొంచెమే చేశాను. పులుసు పెద్దగా ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే ఇష్టంగా తింటాను అనమాట. అందుకని ఒక 4 బెండకాయలు మాత్రమే పులుసు చేశాను, అది కాస్తే అయింది. ఇంకా మా ఇంట్లో పిల్లలకి మా వారికి ఈ గుత్తొంకాయ అనమాట. ఇవి మాత్రం ముప్పావు కేజీ తీసుకొచ్చాను, కానీ భలే ఇష్టంగా తింటారని మా పిల్లలు ఈ కూరని బాగా ఇష్టంగా తింటారు. ఎందుకు అంటే కానీ ఆయిల్ చాలా పడుతుందండి, బాగా వండుతాం కదా, భలే టేస్టీగా ఉంటుంది. కాస్త పసుపు వేసుకొని ముందుగా నూనెలో వేయించుకున్నాం కదా, తర్వాత తాలింపు పెట్టుకొని అలా వేపుకున్న గుత్తొంకాయల్ని మళ్ళీ ఈ తాలింపులో వేసేసి కాస్త పసుపు వేసి మనం ఆల్రెడీ మసాలా పెట్టుకున్నాం కదా, దానిలోనే ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, పుటాని పప్పు, ఉప్పు, చున్నుల్లిపాయలు, కాస్త జీలకర్ర మొత్తం కలిపి పేస్ట్ చేస్తాను. పేస్ట్ కాదండి, సారీ, పౌడర్ చేసి పెట్టేసాను అనమాట. నేను ఎప్పుడు చేసినా ఒక 2-3 కూరలకు వచ్చేలాగా ఒకేసారి పెట్టేస్తాను. అలా తయారు చేసుకున్న పౌడర్ని ఇలా కాస్త వంకాయల మధ్యలో పెట్టేసాం కదా, చిలికలు కోసి, ఇంకా మిగతాది సరిపోదనుకుని ఇంకాస్త వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి ఇంకా దించేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో తింటంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇంతకుముందు గుత్తి వంకాయ కూర వండడం నాకు వచ్చేది కాదు. ఒక ఫ్రెండ్ చెప్పింది ఇలా ట్రై చేయని. అప్పటి నుంచి నేను చాలా బాగా వండుతున్నాను అనమాట. ఇంకంతేనండి, మన వీడియో అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.